న్యాయాధిపతులు అధ్యాయము ఎరుబైలు కుమారుడైన అభిమేలకు శకములోనున్న తన తల్లి సహోదరులు ఎద్దుకుపోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబీకులందరితోనూ మీరు దయచేసి శకము యజమానులందరూ వినున్నట్లు వారితో మాట్లాడి మీకేది మంచిది ఎరుబైలు యొక్క కుమారులైన డెబ్బై మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలుట మంచిదా ఒక్క మనుష్యుడు మిమ్మను ఏలుట మంచిదా నేను మీ రక్త సంబంధినని జ్ఞాపకం చేసుకునుడి అని పలుకుడనెను అతని తల్లి సహోదరులు అతని గుర్చి శకెము యజమానులు వినునట్లు ఆ మాటలన్నీయు చెప్పగా వారు ఇతడు మన సహోదరుడు అనుకొని తమ హృదయము అభిమలకు తట్టు త్రిప్పుకొనిరి అప్పుడు వారు బయల్బేరీతు గుడిలో నుండి డెబ్బది తొలముల వెండి తెచ్చి అతనికి ఇయ్యగా వాటితో అభిమిలకు అల్లరి జనమును కూలికి పెట్టుకొనెను వారు అతని నుండిరి తరువాత అతడు ఒఫ్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి ఎరుబ్బైలు కుమారులను తన సహోదరులైన ఆ డెబ్బది మంది మనుషులను ఒక్క రాతి మీద చంపెను ఎరుబ్బైలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగియుండి తప్పించుకొనెను తరువాత షకెము యజమానులందరూ మిల్లో వారందరును కూడివచ్చి శక్యములోనున్న మస్తకి వృక్షము క్రింద దండుపాలెమునొత్త అభి మెలకును రాజుగా నియమించిరి అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరీజేము కొండకొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనెను షక్యము యజమానులారా మీరు నా మాట విని దేవుడు మీ మాట వినును చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకించుకొనవలెనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని వలీవ నడుగగా వలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టు నడుగగా అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వారితో అనెను అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను అప్పుడు చెట్లన్నీయు నీవు వచ్చి మమ్మను ఏలుమని ముండ్ల పొద యద్ద మనవి చేయగా ముండ్లపొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా రండి నా నీడను ఆశ్రయించుడి లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయనని చెట్లతో చెప్పెను నా తండ్రి మీ నిమిత్తము తన ప్రాణమును నిర్లక్ష్యపెట్టి యుద్ధము చేసి మిథ్యానీయుల చేతిలో నుండి మిమ్మను విడిపించెను అయితే మీరు నా తండ్రి కుటుంబము మీదకి లేచి ఒక రాతి మీద అతని కుమారులైన డెబ్బై మంది మనుషులను చంపి అతని పనికత్తె కుమారుడైన ఆ మీ సహోదరుడైనందున షకెము వారి మీద అతనిని రాజుగా నియమించి ఉన్నారు ఎరుబైలు ఎడలను అతని ఇంటివారి ఎడలను మీరు ఉపకారము చేయకయు అతడు చేసిన క్రియలకు మీరు ప్రతిక్రియ చేయకయు ఆ బీమెలకును రాజుగా నియమించుకుని విషయంలో మీరు న్యాయముగాను యథార్థముగాను ప్రవర్తించిన ఎడల నేడు మీరు ఎరుబైలు ఎడలను అతని ఇంటివారి ఎడలను సత్యముగాను యథార్థముగాను ప్రవర్తించిన ఎడల ఆ భీములకు నందు సంతోషించుడి అతడు మీ అందు సంతోషించునుగాక లేని ఎడల ఆ భీములకు నుండి అగ్ని బయలుదేరి శక్యము వారిని మిల్లో ఇంటివారిని కాల్చివేయనుగాక శక్యము వారిలో నుండియు మిల్లో ఇంటి నుండియు అగ్ని బయలుదేరి అభిమెలుకును దహించునుగాక అని చెప్పి తన సహోదరుడైన అభిమేళకునకు భయపడి యోతాము పారిపోయి బెయ్యేరునకు వెళ్ళి అక్కడ నివసించెను ఆ భీమెలకు మూడు సంవత్సరములు ఇస్రాయేలీల మీద ఏలికయ్య ఉండెను అప్పుడు ఎరుపైలు డెబ్బై మంది కుమారులకు చేయబడిన ద్రోహ ఫలము వారిని చంపిన అభిమేళకను వారి సహోదరుని మీదికిని అతడు తన సహోదరులను చంపునట్లు అతని చేతులను బలపరిచిన శక్యము యజమానుల మీదికి వచ్చినట్లును వారు చేసిన ప్రాణహత్య వారి మీద వచ్చినట్లును దేవుడు అభిమేలకును షక్యము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదికి దురాత్మను పంపెను అప్పుడు శకెము యజమానులు అభిమేలకును వంచించిరి ఎట్లనగా శకెము యజమానులు కొండ శిఖరముల మీద అతని కొరకు మాటుగాండ్రను ఉంచి ఆ మార్గమున తమకు సమీపించిన వారినందరినీ దోచుకొనిరి అది అభిమేళుకునకు తెలుపబడను ఎబెదు కుమారుడైన గాలును అతని బంధువులను వచ్చి శకెమునకు చేరగా శకెము యజమానులు అతని ఆశ్రయించిరి వారు పొలములలోనికి పోయి వారి ద్రాక్ష పండ్లను ఏరుకొని వాటిని త్రొక్కి కృతజ్ఞతార్పణమును చెల్లించి తమ దేవతల మందిరములోనికి పోయి అన్నపానములు పుచ్చుకొనుచు అభిమెలకును దూషింపగా ఏబెరు కుమారుడైన గాలు ఇట్ల నేను అభిమెలకు ఏ పాటివాడు శక్యము ఏ పాటివాడు మనము అతనికి ఎందుకు దాసులము కావలను అతడు ఎరుబ్బయ్యల కుమారుడు కాడా జబులు అతని ఉద్యోగి కాడా శక్యము తండ్రి అయిన హమోరు వారికి దాసుల మొగదము కాని మనము అతనికి ఎందుకు దాసులము కావలను ఈ జనము నా చేతిలో ఉండిన ఎడల ఆహా నేను అభిమేళకును తొలగింతును గదా అనెను తరువాత అతడు అభిమేలకుతో నీ సేనను ఎక్కువ చేసి బయలుదేరి రమ్మనెను ఆ పట్టణ ప్రధాని అయిన జబులు ఎబెదు కుమారుడైన గాలు మాటలను వినినప్పుడు అతని కోపాగ్ని మండెను అప్పుడు అతడు అభిమేళకు రహస్యముగా దూతలను పంపి ఇదిగో ఎబెదు కుమారుడైన గాలును అతని బంధువులను షకెమునకు వచ్చి ఉన్నారు వారు నీ మీదికి ఈ పట్టణమును రేపుచున్నారు కావున రాత్రి నీవును నీతోనున్న జనులను లేచి పొలములో మాటుగా నుండు ప్రొద్దున సూర్యుడు ఉదయింపగానే నీవు త్వరగా లేచి పట్టణము మీద పడవలను అప్పుడు అతడును అతనితోనున్న జనులను నీ యొద్దకు బయలుదేరి వచ్చుచుండగా నీవు సమయము చూచి వారి ఎడల ప్రవర్తింపవచ్చునని వర్తమానము చేశాను ఆ అతనితోనున్న జనులందరూ రాత్రివేళ లేచి నాలుగు గుంపులై శకము మీద పడుటకు పొంచియుండిరి ఎబెదు కుమారుడైన గాలు బయలుదేరి పట్టణపు గవిని దగ్గర నిలిచినప్పుడు ఆ అతనితోనున్న జనులను పొంచియుండుట చాలించి లేచిరి గాలు ఆ జనులను చూచి జబులతో ఇదిగో జనులు కొండ శిఖరముల మీద నుండి దిగివచ్చుచున్నారనగా జబులు కొండల ఛాయలు మనుషులను పోలి నీకు కనబడుచున్నవని అతనితో చెప్పెను గాలు చూడుము దేశపు ఎత్తైన స్థలము నుండి జనులు దిగి వచ్చుచున్నారు ఒక దండు శకునగాండ్ర వృక్షపు త్రోవను వచ్చుచున్నదనెను జబులు అతనితో ఆహాహా మనము అతని సేవింపవలసినందుకు అభిమిలకు ఎవడనిన నీ మాట ఏమాయను ఇది నీవు తృణీకరించిన జనము కాదా పోయి వారితో యుద్ధము చేయుడనగా గాలు శకెము యజమానుల ముందర బయలుదేరి ఆ భీమలకుతో యుద్ధము చేశాను ఆ భీమెలకు అతని తరుమగా అతడు అతని ఎదుట నిలలోలేక పారిపోయెను అనేకులు గాయపడి పట్టణపు గవిని చోట చోటపడిరి అప్పుడు ఆ భీమెలకు దిగెను గాలును అతని బంధువులను శకెములో నివసింపకుండా జబులు వారిని తోలువేశాను మరునాడు జనులు పలుములలోనికి బయలువెళ్లి అది అభిమేలకునకు తెలియబడగా అతడు తన జనులను తీసుకొని మూడు తెగలుగా చేయగా వారు ఆ పొలములో మాటుగా ఉండిరి అప్పుడతడు చూడగా జనులు పట్టణము నుండి బయలుదేరి వచ్చుచుండిరి గనుక అతడు వారి మీద పడి వారిని హతము చేసెను అభిమేలకును అతనితోనున్న తెగలును ఇంకో సాగి పట్టణపు గవిని ప్రదేశమునొద్ద నిలువగా రెండు తెగలు పరిగెత్తి పొలములలోనున్న వారందరి మీద పడి వారిని హతము చేసిరి ఆ దినమంతయు అభి మెలకు ఆ పట్టణస్తులతో యుద్ధము చేసి పట్టణమును చుట్టుకొని అందులోనున్న జనులను చంపి పట్టణమును పడగొట్టి దాని స్థలమున చల్లెను శక్యము గోపుర యజమానులందరూ ఆ వార్త విని ఏల్బెరేతు గుడి యొక్క కోటలోనికి చొరబడిరి శక్యము గోపుర యజమానులందరూ కూడి ఉన్న సంగతి అభిమేలకునకు తెలుపబడినప్పుడు ఆ భీమెలకును అతనితోనున్న జనులందరూ సల్మోను కొండనెక్కి ఆ భీమెలకు గొడ్డలిని చేతపట్టుకొని చెట్ల నుండి పెద్ద కొమ్మను నరికి ఎత్తి భుజము మీద పెట్టుకొని నేను దేని చేయుట మీరు చూచితిరో మీరును నేను చేసినట్టుగా దానిని త్వరగా చేయుడని తనతోనున్న జనులతో చెప్పాను అప్పుడు ఆ జనులందరిలో ప్రతి వాడునూ ఒక్కొక్క కొమ్మను నరికి అభిమేలకును వెంబడించి ఆ కోట దగ్గర వాటిని పెట్టి వాటి వలన ఆ కోటను అగ్నిచేత కాల్చిరి అప్పుడు శకెము గోపుర యజమానులు అనగా స్త్రీ పురుషులు ఇంచుమించు వెయ్యి మంది చచ్చిరి తరువాత అభిమేలకు తేబేసుకు పోయి తేబేసునద్ద దిగి దాన్ని పట్టుకొనెను ఆ పట్టణము నడుమ ఒక బలమైన గోపురముండగా స్త్రీ పురుషులను పట్టణపు యజమానులను అక్కడికి పారిపోయి తలుపులు వేసుకొని గోపుర శిఖరము మీదకి ఎక్కిరి అభిమిలకు ఆ గోపురమునొద్దకు వచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్ని చేత దాని కాల్చుటకు గోపుర ద్వారము నొద్దకు రాగా ఒక స్త్రీ తల మీద తిరుగటి మీద రాతిని పడవేసినందున అతని కపాలము పగిలెను అప్పుడతడు తన ఆయుధములను మోయు బంటును త్వరగా పిలిచి ఒక స్త్రీ అతని చంపినని నన్ను గూర్చి ఎవరును అనుకొనుకుంటున్నట్లు నీ కత్తి దూసి నన్ను చంపుమని చెప్పగా ఆ బంటు అతని పొడవగా అతడు చచ్చెను ఆ భీమలకు చనిపోయినని ఇస్రాయేలీలు తెలుసుకొనినప్పుడు ఎవరి చోటికి వారు పోయిరి అట్లు ఆ భీమేలకు తన డెబ్బది మంది సహోదరులను చంపుట వలన తన తండ్రికి చేసిన ద్రోహమును దేవుడు మరలా అతని మీదికి రప్పించెను వారు చేసిన ద్రోహం అంతటిని దేవుడు వారి తలల మీదికి మరలా రాజేశెను ఎరుబైలు కుమారుడైన యోతాము శాపము వారి మీదికి వచ్చెను